యజమానికి శ్రీ సన్మానం చేయవలసిందిగా సోదరుల పూర్వకంగా యొక్క కుటుంబ సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. నాయన గారి యొక్క శ్రీనివాసు నాయన గారి కుటుంబ సభ్యులందరి చేతుల మీదుగా ఎడ్ల జత యజమానికి శ్రీ సన్మానం జరుగుతుంది. సరి గట్టిగా కలవరం చెప్పండి. నాయన గారి కుటుంబ సభ్యులందరి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. అదే విధంగానే రాత్రి తొమ్మిది గంటలకు సురభి కంపెనీ వారిచే హైదరాబాద్ వారిచే మాయాబజార్ నాటక ప్రదర్శన కూడా ఉంటుంది. ఆ యొక్క రాత్రి తొమ్మిది గంటలకు ఆసక్తిగా వారందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఓకే, thank you నాయన గారు. ఓకే, thank you. శుభం. దయచేసి అవుతారు అందరూ కోట
లైవ్ చాలా ఇంకా ఊరికే కొద్దిగా వెనకలేసుకో, పూర్తి వెనకలేసుకో.
డ్రాలో ఆరవ జత అయినటువంటి అమర్నాథ్ గారు Indian Army పామిడి అనంతపురం జిల్లా ఎడమ వైపు, కుడివైపు లాగుతున్నారేమో కౌశిక్ కుమార్ గారు పుచ్చకాయల మాడ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా అండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వందల అడుగుల దూరాన్ని అమర్నాథ్ అండ్ కమాండ్ కౌశిక్ గారి ఎంత జత నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
చెప్పులు చెప్పులు ఏమన్నా
ఆ
ఆయన చెప్పులు వేసుకున్నాడు, చెప్పులు చెప్పులు
ఇదే కర్నూలు జిల్లా, ఎడమ వైపు ఏమో అనంతపురం జిల్లా అండి.
ఆయన చెప్పులు తీమనరా, దూరం మీద చెప్పులు వేస్తున్నారు. ఇవతల ఇవతల అన్న దూరం మీద ఎక్కడైనా చెప్పులు తీసేనా?
అన్నా సారదే చెప్పండి, వదిలేసానా ఆ చివరికి వెళ్ళి వదిలేసేయగా. తోకబట్టాను తోకబట్టాను.
చెప్పులు ఇప్పుడు కింద ఎవరు చెప్పులు తీసేయి అన్నా, దూరమైన చెప్పులు తీసేయనా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల ఇరవై దూరాన్ని నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శశాంక్ గారు శ్రేయ గారి ఎప్పటి కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. అన్నా తోక పట్టకు నువ్వు, ఆ దూరం పట్టుకో పడ్డా నువ్వు. ఆ
ఎవరు డిసి గ్రూప్ అనంతపురం
డ్రాలో ఏడో జత వారు పాలగారి రంగస్వామి నాయుడు గారు, పుల్లికొండ గ్రామం, మండలం పత్తికొండ వారు దయచేసి సిద్ధంగా రావాలండి.
నెట్వర్క్ కట్ కట్ వస్తుంది. నాకు వచ్చింది నెట్వర్క్ కట్ కట్ అని వస్తుంది. బాగా వస్తుంది నెట్వర్క్ అట్లాడిది ఏమి ఈసారి ప్రాబ్లం వచ్చింది.
లైవ్ పెట్టానా?
Gopal farming అన్న,
అంటే ఇదే మంది రెండు తీస్తా.
ఇది పల్లెలు వచ్చింది.
Gopal farming జరగండి అన్న, సైడ్ జరగండి మీరు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఇరవై తొమ్మిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు.
అది Gopal farming అన్న.
తదుపరి జత అయినటువంటి డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు పులికొండ రంగస్వామి నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలము, కర్నూలు జిల్లా రాష్ట్రాలు మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్? ఎంతమంది ఉన్నారు సార్?
ఏం పెద్దగా లేదు, ఇంతకు ఛానల్ ఉండే దాంట్లో అయితే ఉంది, కొత్తది ఇది. దీంట్లో అంతా పదహైదు వందల మంది ఉన్నారు అంతే.
డ్రాలో ఏడవ వారు దయచేసి బయలుదేరాలండి.
ఇంతకు ముందు నేను తిరుగుతాండి మూడు వేల మంది అయ్యిండ్రి.
పాలగారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ గ్రామం, మండలం పత్తికొండ, జిల్లా కర్నూలు జిల్లా వారు దయచేసి సిద్ధంగా రావాలి మీరు.
నాకు తెలియక అంతా కాపీ రైట్ కొట్టేసినారు. పోయింది.
మాది అంతా సిస్టమేటిక్ ఉంది ఇంట్లోన. మొత్తం మావి మూడు ఛానల్స్ ఉన్నాయి. ఒకటి అరవై వేలు, ఒకటి లక్ష డెబ్బై వేలు, ఒకటి ఇరవై వేలు. ఇది మూడు ఛానల్స్ రన్ చేస్తాం మేము.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ముప్పై సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. కర్నూలు జిల్లా అండి. ఎడమ వైపుదేమో అనంతపురం జిల్లా అండి అమర్నాథ్ గారు, కుడి వైపుదేమో కౌశిక్ కుమార్ గారు అండి. ఏడాది వారు బయటికి రావాలని, ఏడాది వారు బయలుదేరావాలి. మీరు బాలగారు రంగస్వామి నాయుడు గారు రావాలండి.
మొన్న మీరు బయటకు పోతే బాగుంటుందన్న. ఏమొద్దా?
నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఏ బాబు కామత రోజు రైట్ ఏం చూస్తానేమనుకున్నావా? కామత వరదు
దయచేసి బార్డర్ లైన్ అవతల ఉండాలి. లింగమాలు చెప్తున్నారు.
దయచేసి డ్రాలో ఏడవ వారు సిద్ధంగా రావాలండి మీరు. కేకలు చప్పట్లు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆ డ్రాలో ఏడాది వారు బయలుదేరాలని పాలే గారి రంగస్వామి నాయుడు గారు దయచేసి రావాలని మీరు. ఆ ఆ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కర్ణ కృష్ణ గారి ఎంత కన్నా ఏడవ రౌండ్ లో రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నిన్నే
తీసి పాట క్రియేట్ చేసుకోవాలి నువ్వు.
చేస్తాలే, చేస్తా. ఫోన్ చే.
నా నా దాన్నే చేయడానికి వస్తాయి నీకు.
నీ దాంట్లో నేను పంపించుకుంటాను. నాకు షార్ట్ వీడియో లేదా
ఇది ఒకటి షార్ట్ వీడియోది
బాగా నీట్గా చెప్పు ఏదైనా.
దయచేసి ముందే చెప్తున్నాం, ఆ యొక్క టెంకాయ బాధకు కూడా ఆయిల్ అంటించి ఉన్నారు.
నీట్ చెప్పాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఎద్దులు పోతుండే ఎద్దుల పక్కన
దయచేసి గమనించారా? మీరు దూరంగా ఉండాలా? మీరు అంటించుకొని ఇంటికాడ పోతే మా ఎక్కువ మిమ్మల్ని పట్టలు ఎత్తినట్టు చెప్తారు.
క్రియేట్ చేయాలి.
మళ్ళీ మళ్ళీ ముందే చెప్తున్నా.
డ్రాలో ఏడవ వారు దయచేసి సిద్ధంగా రావాలని మీరు. పాలే గారి రంగస్వామి నాయుడు గారు దయచేసి సిద్ధంగా రావాలి మీరు.
ఆపలే అన్నప్పుడు ఆపలేదన్న.
మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు, మూడవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, ఐదవ బహుమతిగా పదివేల రూపాయలు అండి. మరి వందల అడుగుల దూరాన్ని అమర్నాథ్ గారు Indian Army and command Kaushik Kumar గారు ఎంత చెప్తా పన్నెండు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నారు. పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి.
ఎన్ని నిమిషాలు అయింది? ఎన్ని నిమిషాలు అయింది?
పద్నాలుగు అయింది. పద్నాలుగు ఇంకా పది నిమిషాలు.
నేను డ్యూరేషన్ ఎక్కువ పెట్టలేను.
వాడలేని గమనించుకోవాలండి.
యాడ నీట్గా ఉంటుందో అది పెట్టేసుకొని తీసేసి.
ఆ
ఒకసారి బాగా వస్తుంది క్లారిటీ, ఒక్కోసారి రానే రాదు, ఎత్తిపోతుంది.
ఆ కామెంట్ చూడు.
అది ఫస్ట్ లో పెట్టేసినాడు, కట్ కట్ అవుతుంటాయి సిగ్నల్ వీక్ అయినప్పుడు.
ఆ.
ఏడవ నెంబర్ వారు కాళ్ళ గారు రంగస్వామి నాయుడు గారు మీరు సిద్ధంగా రావాలి, లేట్ చేరాను.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. బయలుదేరి రావాలి మీరు, కాడెత్తుకొని కాడి కట్టుకొని రావాలా.